హాయ్ అండి అందరికీ. రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు పథకాల మీద చేసిన వ్యాఖ్యలు అనేవి ఒక స్థాయి విమర్శలకైతే దారితీసినాయి అనమాట. ఏంటి అంటే, మీరు పథకాలు ఇస్తారని చెప్పేసి అధికారంలోకి వచ్చారు, మరి తీరా పథకాలు అమలు అడిగితే ఆ రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి సహకరించట్లేదని చెప్పేసి అంటున్నారు. మరి పథకాలు ఇచ్చే ముందు మీకు తెలియలేదా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పేసి? ఇంత అనుభవజ్ఞమున్న అయిన వ్యక్తి మరి ఎట్లా ఇచ్చారు అని చెప్పేసి కొన్ని విమర్శలు అయితే అటు వైసీపీ పార్టీ నుంచి ఎలా వస్తే, మామూలుగా సాధారణంగా నుంచి కూడా ఒక సెట్ ఆఫ్ పీపుల్, న్యూట్రల్గా ఉండే పీపుల్ నుంచి కూడా అదే వస్తుంది. ఒక రకంగా ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకున్నారుగా అన్న ఒక వాదన అయితే చాలా బలంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి మీద వస్తుందన్నమాట. అయితే దీని మీద సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తుంది ఏంటి అంటే, పథకాల విషయంలో ఆయన ఆలోచిస్తుంది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇచ్చినా ఓడిపోయాడు. జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఆయన కరోనా ఉన్న టైంలో కూడా అన్ని పథకాలు దాదాపు 99% మేనిఫెస్టో అమలు చేసినా కానీ ఓడిపోయాడు. కాబట్టి ఇప్పుడు మనం పథకాలు ఇచ్చినా మనకి అంత లాభం అయితే ఉండదు. ముందు మనం డెవలప్మెంట్ మీద ఏదైతే అమరావతి అభివృద్ధి కానీ, పోలవరం, విశాఖ ఉక్కు ఏదైతే ముందు అమరావతి అభివృద్ధిని ప్రయారిటీగా తీసుకొని 2027 కల్లా అమరావతి అభివృద్ధిని పూర్తి చేసి అమరావతిలో మెరుగైన భవనాలు కట్టి 2027 తర్వాత లాస్ట్ 2 నెలలు, సారీ లాస్ట్ 2 సంవత్సరాలు మాత్రం పథకాలు ఇచ్చినట్లయితే ప్రజలు మనల్ని గుర్తుంచుకుంటారు. అప్పటి వరకు కూడా పథకాలు అట్లా హోల్డ్ చేద్దామనే ఆలోచనలో ఆయన ఉన్నట్లయితే మనకైతే తెలుస్తుంది. ముఖ్యంగా లాస్ట్ 2 సంవత్సరాలు ఏదైతే వాళ్ళు ఇచ్చిన హామీలు ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా లాస్ట్ 2 సంవత్సరాలు అమలు చేయాలని చెప్పేసి ఆయన ప్రయత్నిస్తున్నారు. అలాగే మహారాష్ట్ర చూసుకున్నట్లయితే మహారాష్ట్రలో బీజేపీ కూటమి గెలవడానికి కారణం ఏంటంటే, వాళ్ళు లాస్ట్ ఒక సంవత్సరంలో ఒక 6 నెలల్లో ఒక మంచి స్కీమ్స్ ప్రవేశపెట్టారనమాట. ఆ స్కీమ్స్ వల్ల అక్కడ బీజేపీ గెలవటానికి, ఏదైతే శివసేన బీజేపీ కూటమిలో ఉన్న శివసేన గెలవటానికి అక్కడ చాలా మెరుగైన పరిస్థితులు ఏర్పడినాయి. కాబట్టి మనం కూడా ఈ 3 సంవత్సరాలు కూడా అభివృద్ధి మీద కేంద్రీకృతం చేసి తర్వాత పథకాలు ఇవ్వాలి అని చెప్పేసి ఆయన ఆలోచిస్తున్నట్టయితే మనకి అర్థమవుతుంది. అందులో భాగంగానే ముందస్తుగా ప్రజల్ని ప్రిపేర్ చేసేందుకు ఆయన ఈ వ్యాఖ్యలు చేసినట్లయితే మనకైతే తెలుస్తా ఉంది. ఈ యొక్క మాటల మీద మీ యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ఓకే మరి.